పంచమహాపురుష యోగాల్లో ఒకటి రుచక యోగం. ఇది కుజునకు సంబంధించినటువంటిది. అంటే జాతక చక్రంలో కుజుడు ఎక్కడ స్థితమై ఉన్నాడో దానిని అనుసరించి రుచక యోగాన్ని చెప్పాలి. ఈ రుచి యోగాన్ని చెప్పడానికి ముందు కుజునకు సంబంధించినటువంటి మానవ జీవిత కారకత్వాలు ఏమిటి? కోపము, మూర్ఖత్వము, శౌర్యము, పరాక్రమము, శత్రుజయాభిలాష, రాజకీయోద్యోగము, ధనము, రాజపూజ్యత, తర్వాత స్వతంత్రమైనటువంటి భావములు, కీర్తి, ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. కుజుడు శుభప్రదుడైనట్టయితే శుభఫలితాన్ని ఇస్తాడు. అశుభమైనటువంటి స్థితిలో ఉన్నట్టయితే ఈ కోపము, మూర్ఖత్వము, ఈ మనోచంచలత్వము, ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. మనోకాఠిన్యత, ఈ లక్షణాలు కనిపిస్తాయి. తర్వాత జాతక చక్రంలో ఈ రుచక యోగాన్ని పరిశీలించడానికి ముందు జాతక చక్రం యొక్క కుజుని స్థితి ఏమిటో పరిశీలించాలి. ఈ కుజుడు దేనికి అధిపతి? మేష వృశ్చికములకు అధిపతి, ఆధిపత్యము కలిగినటువంటి వాడు. రెండు ఆధిపత్యాలు ఉన్నాయి కుజుడికి. తర్వాత కుజుడు యొక్క దృష్టి, ఇతడు సప్తమ దృష్టినే కాకుండా 4, 8 స్థానాలను చూస్తాడు విశేష దృష్టిల చేత. రెండు. ఇంకా మూడవది, కుజునకు మిత్రత్వ శత్రుత్వములు. శత్రువు బుధుడు, మిత్రులు రవిచంద్ర గురులు. తర్వాత ఈ కుజునకు మకరము ఉచ్చ, కర్కాటకము నీచ. అంచేత రుచిక యోగాన్ని జాతక చక్రంలో నిర్ణయించడానికి ముందు కుజునకు సంబంధించినటువంటి బల నిరూపణ చేయాలి. బల నిరూపణ అంటే అర్థం ఏమిటి? జాతక చక్రంలో కుజుడి యొక్క స్థితి ఏ స్థానంలో స్థితమై ఉన్నాడో ఆ స్థానమునందు కుజుడు ఎన్ని భాగములు భుక్తమై ఉన్నాడు అంటే ఆ స్థానంలో కుజుడి యొక్క బలం ఎంత. ఈ బల నిరూపణ రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది ఏమిటంటే స్థానంలో స్థితమైనటువంటి ఆ కుజుని యొక్క బలం. కుజుడితో పాటు ఇతర గ్రహములు ఏమైనా కలిసి ఉన్నట్టయితే ఆ గ్రహముల కంటే ఇది ఎక్కువ భుక్తమై ఉందా, తక్కువ భుక్తమై ఉందా? తక్కువ భుక్తమై ఉంటే బలం తక్కువ ఉంటుంది కుజుడికి. అంచేత బలం కావాలి ఇక్కడ. ఇది మొదటి అంశం. రెండవ అంశం ఏమిటంటే కుజుడి మీద ఏ గ్రహముల యొక్క ప్రభావం పడింది, అది దృష్టి ప్రభావము కానీ, యుతి ప్రభావము కానీ, స్థితి ప్రభావము కానీ అన్నిటిది. ఈ రెండు అంశాలన్నీ పరిగణలోకి తీసుకుని ముందు బల నిరూపణ చేయాలి కుజునకు సంబంధించి. అప్పుడు రుచక యోగం చెప్పాలి. అంచేత రుచక యోగం యొక్క లక్షణం ఏమిటి? బలవంతుడైన కుజుడు, ఇక్కడ బలవంతుడు పదాన్ని గమనించాలి, బలహీనత ఉంటే పనికిరాదు కుజునికి రుచక యోగానికి. బలవంతుడైన కుజుడు జననకాల లగ్నమునకు, జననకాలంలో ఏ లగ్నమైతే ఉందో ఆ లగ్నమునకు కేంద్రములందు స్వక్షేత్రములందు, కేంద్రములకు స్వక్షేత్రములందు కానీ అది కేంద్రమై ఉండాలి, స్వక్షేత్రమై ఉండాలి. ఉదాహరణకి మేషలగ్నాన్ని తీసుకుందాం. ఇక్కడ కనుక మేషలగ్నానికి కుజుడు ఇక్కడ ఉన్నట్టయితే ఇది కేంద్రమైంది, స్వక్షేత్రమైంది. ఇది కేంద్రములకు స్వక్షేత్రములందు కానీ ఉచ్చయ క్షేత్రమునందు కానీ, ఇక్కడ ఉచ్చయ అంటే ఇక్కడ మకరం, ఉచ్చయందు కానీ స్థితి నొందిన రుచక యోగం. ఇది ప్రతి లగ్నానికి మారిపోతూ ఉంటుంది. ప్రతి లగ్నానికి రుచక యోగం ఉంటుంది. అసలు ముందు రుచక యోగం ఏ ఏ లగ్నానికి పడుతుంది, ఏ లగ్నానికి పట్టదు. తర్వాత జననకాల చరస్థిర రాసులందు జనన ముందు వారికి మాత్రమే ఈ యోగము పట్టును. అసలు చరరాశి అంటే ఏమిటి, స్థిర రాశి అంటే ఏమిటి? మేష, కర్కాటక, తుల, మకర రాసులు చరరాశులు. వృషభ, సింహ, వృశ్చిక, కుంభములు స్థిర రాసులు. మిగిలినటువంటి నాలుగు కూడా ఉభయ రాసులు. ఆ నాలుగింటికి పట్టదు. అంచేత జనన కాలానికి సంబంధించి ఈ రాసులకు ఇవి నాలుగు, ఇవి నాలుగు, మేష, కర్కాటక, తుల, మకర, వృషభ, సింహ, వృశ్చిక, కుంభరాశులకు మాత్రమే రుచక యోగం, రుచక యోగ లక్షణం వాటికి మాత్రమే పడుతుంది, ఆ రాశులకు సంబంధించి మాత్రమే. తర్వాత కుజుడు నైసర్గిక పాపి వివిధ లగ్నములకు ప్రాప్తించు ఆధిపత్య, కారకత్వ, గ్రహ, యుతి, మిత్ర, శత్రు వీక్షణాది అంశముల ఆధారముగా మాత్రమే రుచక యోగాన్ని నిర్ణయించాలి. రుచి యోగాన్ని నిర్ణయించడానికి ఎన్ని అంశాలు పరిగణలో తీసుకోవాలి? కుజుడు కనిపించి కనిపించగా చూడే మేష లగ్నంలో కుజుడు ఉన్నాడని చెప్పి రుచి యోగం చెప్పకూడదు. దీన్ని ఏ అంశాలు పరిగణలోకి తీసుకోవాలి? ఇంతకుముందు చాలాసార్లు ఆ చాలా అంశాల్లో చెప్పినటువంటిది ఇది. నైసర్గిక పాపి వివిధ లగ్నములకు ప్రాప్తించు ఆధిపత్య, కుజుడు దేనికి అధిపతి? ఆ ఆధిపత్యము కలిగినటువంటి స్థానము ఆ లగ్నమును అనుసరించి ఎక్కడ ఉంది? తర్వాత కారకత్వ, దేనికి కారకత్వం? కుజుడుకు ఉండేటువంటి లక్షణ కారకత్వాలు, వీటిని పరిగణలోకి తీసుకోవాలి. గ్రహయుతి, ఈ కుజుడితో పాటు ఆ స్థానంలో ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నాయి, ఏ గ్రహాలు లేవు. కుజుడితో పాటు పాపగ్రహము కలిసి ఉన్నట్టయితే అది పాప ఫలితాన్ని ఇస్తుంది, రుచి యోగం సంపూర్ణ యోగం రాదు. అంచేత గ్రహయుతి, కుజుడితో పాటు ఆ స్థానంలో ఇంకా ఏ గ్రహాలు కలిసి ఉన్నాయి? ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ స్థానంలో కుజునకు బలం ఎంత అన్నది, కుజునితో కలిసి ఉండినటువంటి గ్రహము ఈ కుజుని కంటే కూడా ఎక్కువ బలమైనటువంటిది అయి ఉన్నట్టయితే ఈ యోగము పట్టదు. పట్టినా కానీ అది ఆ సంపూర్ణ యోగ ఫలితాన్ని ఇవ్వదు. కనిపించి కనిపించకంతలో యోగం అని చెప్పకపోవడానికి కారణం ఇదే. ఇన్ని అంశాలు పరిగణలోకి తీసుకోవాలి. ఇంతేకాకుండా శత్రు మిత్ర శత్రు వీక్షణాది అంశముల ఆధారముగా, అది శత్రువు ఇంట్లో ఉన్నాడా, మిత్రుడి ఇంట్లో ఉన్నాడా? శత్రువు బుధుడు, మిత్రుడి ఇంట్లో ఉన్నాడా? వీక్షణాది ఆ కుజుని మీద ఎక్కడ స్థితమై ఉన్నాడో ఆ కుజుని మీద మిగిలినటువంటి ఏ గ్రహముల యొక్క దృష్టి పడింది, ఆ పడినటువంటి దృష్టి కలిగినటువంటి గ్రహములు శుభములా అశుభములా, వీటిని పరిగణలో తీసుకోవాలి.
ఈ యోగము నిర్ణయింపవలెను. ఇన్నింటినీ చూస్తే తప్పించి రుచక యోగం చెప్పడానికి లేదు. కనిపించి కనిపించకుండా రుచక యోగం అనకూడదు. ఈ అన్నింటినీ పరిగణలో తీసుకోవాలి. తర్వాత ఇదంతా జ్యోతిష శాస్త్రంలో మూల సిద్ధాంతాలు ఇవి. ఎప్పుడు కూడా మూలము గమనించండి. మూలంలో ఏం చెప్పబడింది దాని సవరణలు కాదు. ఇక్కడ ఉంటే శుభుడు, అక్కడ ఉంటే శుభుడు అని చెప్పడం కాదు. ఇక్కడ ముందు మూలం ఏమిటో చూసి దాన్ని అనుసరించి సవరణలన్నీ మనకి ఇష్టమైన చోట సవరించుకుంటూ ఉంటాం దాన్ని. తర్వాత ఇది కాక నవాంశ లగ్న స్థిత గ్రహముల సర్వబలయుతుడైన వానికే ఇది ప్రాప్తించింది. రాశి ఒక్కదాని గురించి చెప్పడం లేదు. నవాంశ లగ్నాన్ని తీసుకుని, నవాంశ చక్రాన్ని తీసుకుని, ఆ చక్రాన్ని అనుసరించి లగ్నం స్థితమైనటువంటి కుజుడిని తీసుకుని, ఆ దాంట్లో ఏ స్థానమందు కుజుడు స్థితమై ఉన్నాడో రాశి చక్రం మాదిరిగానే ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని రాశి చక్రంలో అంశ చక్రంలో రెండింటిలోనూ కూడా సరిపడినటువంటి బలము కలిగి ఉంటేనే రుచక యోగము సంపూర్ణముగా ఉంటుంది, లేకపోతే ఉండదు. రాశి చక్రంలో కనిపించే అంశ చక్రంలో కనిపించకపోయినట్టయితే పూర్తి యోగము దానికి కలగదు ఆ జాతకుడికి. ఇంత స్పష్టంగా చెప్పబడింది అది. తర్వాత నైసర్గిక పాపి కుజుడు, ఇక్కడ కండిషన్లు మళ్ళీ చూడండి. కుజుడు నైసర్గిక పాపి, 3, 6, 8, 11 స్థానముల ఆధిపత్యము లేక, ఎందుకు ఇక్కడ ఇది చెప్పాడు? ఇంతకుముందు వీడియోలో చెప్పినప్పుడు చెప్పారు, 3, 6, 8, 11, 12 స్థానాలు పాపస్థానాలు. ఆ పాపస్థానానికి కుజుడు అధిపతి అయి ఉండకూడదు. జాతక చక్రంలో కుజునకు సంబంధించి రుచిక యోగము పట్టాలి అంటే అతడు 3 అధిపతి కానీ, 6 అధిపతి కానీ, 8, 11, 12 అధిపతి అయి ఉండకూడదు. కానీ ఆ స్థానంలో ఉండొచ్చు, ఆధిపత్యం మాత్రం కలగకూడదు. ఆధిపత్యము లేక స్థితి నొందిన యోగము. తర్వాత ఈ స్థానంలో కుజునకు కర్కాటకమై నీచి అయిన అత్యంత యోగం. ఎందుకని? కుజుడు పాపి, ఈ 3 ఈ 5 కూడా పాపస్థానాలు. ఈ పాపి అయినటువంటి ఈ కుజునకు పాపస్థానమై ఉన్నట్టయితే, అది నీచే అయినట్టయితే అది అత్యంత రాజయోగం. దీన్నే నీచభంగ రాజయోగం అంటారు. కుజుడు పాపి, స్థానములు పాపస్థానాలు, అది నీచబట్టినట్టయితే ఇక్కడ కుజుడు నీచబట్టాడు కనుక చెడ జరుగుతుంది అనుకోవడం తప్పు. ఇంత స్పష్టంగానే చెప్పబడింది. నైసర్గిక పాపి కుజునకు 3, 6, 8, 11 స్థానములు, 11, 12 స్థానములు. నిజానికి 11 ఏ స్థానం, 12 ఏ స్థానం, 11 లాభస్థానం, ఇవి రెండు కూడా పాపస్థానాలే. ఆధిపత్యము లేక, ఆధిపత్యం కలగకుండా స్థితి నొందిన అంటే అక్కడ ఆ స్థానంలో మాత్రమే ఉన్నట్టయితే స్థితి నొందిన యోగము ఈ స్థానములో కుజునకు కర్కాటకమై నీచమైన నీచపట్టి ఉన్నట్టయితే అత్యంత రాజయోగం. మకరంలో ఉంటే ఇది ఉచ్చలో ఉంటే యోగం కాదు, అదే చెప్పబడింది ఇక్కడ. ఈ దుస్థానములకు అధిపతి అయి ఉచ్చ అయిన అవయోగం. 3, 6, 8, 11, 12 ఈ 5 స్థానములకు అతడి అధిపతి అయ్యి, అధిపతి అవ్వకూడదు, అధిపతి అయ్యి మకరంలో ఉంటే అత్యంత అవయోగము, రుచిక యోగము పట్టదు, పైగా అవయోగము కూడా చేస్తుంది. మకరము కుజునకు ఉచ్చ అయినంత మాత్రాన ఇది బ్రహ్మాండంగా ఉంటుంది అనుకోవడానికి లేదు, ఇక్కడ ఇది అవయోగం. ఇన్ని అంశాలని పరిగణలోకి తీసుకుని అప్పుడు రుచి యోగాన్ని చెప్పాలి. తర్వాత ఇంకా ఒక్కొక్క లగ్నాన్ని పరిశీలిద్దాం. మొదటిది మేషలగ్నం. ఈ మేషలగ్నంలో లగ్నంలో కనుక ఉన్నట్టయితే మేషలగ్న జాతకులకి లగ్నము, తర్వాత ఇది స్వక్షేత్రం అయ్యింది లగ్నము, తర్వాత అష్టమాధిపత్యం అయ్యింది స్వక్షేత్రం ఏది వృశ్చికం. కనుక మేషలగ్న జాతకులకి లగ్నంలో కనుక ఉన్నట్టయితే దీంట్లో శుభం అశుభం రెండు కూడా ఉంటాయి. ఎప్పుడూ కూడా ఏదైనా యోగం పట్టినప్పుడు ఆ గ్రహమునకు సంబంధించినటువంటి కారకత్వ అంశములలో శుభతో పాపత్వములు రెండూ ఉంటాయి. మనిషి సుఖపడ్డం అనేటటువంటిది ఇతరుల్ని పీడించి హింసించి సుఖపడచ్చు, తనకు తాను నీతిగా న్యాయంగా ప్రవర్తిస్తూ బతుకుతూ కూడా సుఖపడచ్చు. సుఖం రెండు రకాలుగానే ఉంటుంది. అంచేత ఇక్కడ సుఖపడమే ప్రధానంగా తీసుకుంటే దీంట్లో అవినీతి కూడా కలిసిపోయే ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. అందుకే చెప్పాడు ఇక్కడ మేషలగ్న జాతకులకి లగ్నంలో కనుక కుజుడు ఉన్నట్టయితే మనోకాఠిన్యత, మనసు కఠినం చేసుకోవడం. తర్వాత అష్టమాధిపత్య దోషము లేక అష్టమాధిపత్య దోషం పట్టదు మేషలగ్న జాతకులకి కుజుడి వల్ల లగ్నంలో ఉన్నట్టయితే. లేక శౌర్యము, తేజస్సు, ఉదారత, తీవ్రత, ఏ అంశాన్ని పరిగణలో తీసుకున్నా చాలా తీవ్రంగా ఉండడం, ఉత్సాహము, ఈ లక్షణాలన్నీ ఉంటాయి. ఒకవేళ అలా కాకుండా దశమంలో కనుక కలిసి ఉన్నట్టయితే ఇక్కడ మేషము నుంచి దశమము మకరమైంది. ఈ మకరము కుజునకు ఉచ్చ. దశమమున రాహుయుతి, రాహుతో కుజుడు కలిసి ఉంటే మేషలగ్నానికి మకరంలో దశమ స్థానంలో, ఇక్కడ దశమం ఎందుకు చెప్పబడింది? లగ్నము కానీ దశమము కానీ రెండు కూడా కేంద్ర స్థానాలు. గురు తర్వాత రాహుయుతి గురు వీక్షణ శుభం, మకరం ఉచ్చ కనుక. తర్వాత స్వక్షేత్రగత చంద్ర దృష్టి కూడా రాజయోగం. స్వక్షేత్రం అంటే కర్కాటకం. నిజానికి కర్కాటకం కుజుడికి నీచ, కానీ ఇక్కడ ఈ కర్కాటకంలో చంద్రుడుండి కర్కాటకము చంద్రునకు సుక్షేత్రం. ఇక్కడ చంద్రుడుండి ఈ మకర స్థితిని, మకర రాశిని చూసినట్టయితే అందులో కుజుడు ఉన్నట్టయితే అది యోగం. అంటే చంద్ర దృష్టి, గురు దృష్టి, రాహుయుతి, ఇవి రుచిక యోగానికి సంబంధించినటువంటి శుభత్వ లక్షణాలు.
మేషలగ్న జాతకులకి మకర రాశిలో ఈ రకంగా పట్టినట్టయితే అది శుభము, రుచిక యోగము. తర్వాత వృషభ లగ్న జాతకులకి సప్తమ స్థాన స్వక్షేత్రములందు, సప్తమ స్థాన వృషభము 1 2 3 4 5 6 7 ఇది స్వక్షేత్రమయ్యింది వృశ్చికం. ఇక్కడ కనుక వృషభ లగ్న జాతకులకి వృశ్చికంలో కనుక కుజుడు ఉన్నట్టయితే అది రుచిక యోగం. దీని యొక్క స్వభావము సప్తమ స్థాన స్వక్షేత్రము, వ్యాపారము, కార్యదక్షత, తర్వాత పాపకర్మాశక్తి. ఇంతకుముందు చెప్పాను, సుఖం రెండు రకాలుగా ఉంటుంది, ఇతరుని పీడించి హింసించింది. వ్యాపారం అంటేనే మోసం, ఏ మోసం లేకుండా వ్యాపారం సాధ్యం కాదు. అందులోకి ఈ రోజుల్లో పాపకర్మాసక్తి, తను ఏ రకంగా అయినా సరే డబ్బు సంపాదించి ఆ సంపాదించిన డబ్బుతో సుఖాన్ని అనుభవించడం అనేటటువంటిది పాపకర్మాసక్తి. తర్వాత అనురాధ నక్షత్ర జాతకులకు రాజయోగం. ఇక్కడ అనురాధ నక్షత్రం గురించి ఎందుకు చెప్పాడు? ఇక్కడ వృశ్చిక రాశిలో అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు వృశ్చిక రాశిలో ఉంటాయి. అంచేత ఈ జాతకుడికి అనురాధ నక్షత్ర జాతకుడై ఉండి వృశ్చిక రాశిలో కనుక కుజుడు ఉన్నట్టయితే వృషభ లగ్నానికి అది రుచిక యోగ పరంగా శుభాన్నిస్తుంది. ముఖ్యంగా అనురాధ నక్షత్ర జాతకులు. ఇది VRUSHABA RASI లక్షణాలు, వృషభ లగ్న లక్షణాలు. తర్వాత మూడవది కర్కాటకం. ఇక్కడ అన్నీ చెప్పబడలేదు, ఎందుకంటే చరస్థిర సంబంధించినటువంటి రాసులకు మాత్రమే చెప్పబడింది. అంచేత తర్వాతి కర్కాటక లగ్నం సప్తమ స్థితి చేత ఇది కర్కాటకం. సప్తమ స్థితి మకరము, ఇక్కడ కుజుడు ఉచ్చ. సప్తమ స్థితి చేత ధనము, తర్వాత విలాసములు, అత్యాశ, అన్నీ మంచి చెడ్డ రెండు కూడా. తర్వాత కృతజ్ఞత, అతిగా ఆశపడి డబ్బును సంపాదించడం. తర్వాత కృతజ్ఞత, చేసిన మేలు మర్చిపోయినా సరే డబ్బు సంపాదించడం. ఇక్కడ రుచిక యోగము పట్టినంత మాత్రాన గొప్ప లక్షణం అని చెప్పుకోవడానికి ఉండదు. బాగా డబ్బు సంపాదిస్తాడు, బాగా కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తాడు, అవినీతి అక్రమమైనటువంటి కార్యములు చేసైనా సరే. అంచేతే శుభగ్రహ దృష్టి ఉన్నట్టయితే ఈ అవినీతి కార్యకలాపాలు తగ్గుతాయి. అందుకే గురుదృష్టి చంద్రదృష్టి అని చెప్పడానికి కారణం అదే. ఇక్కడ కర్కాటక లగ్నానికి సప్తమ స్థితి చేత ధన విలాసములు, అత్యాత కృతజ్ఞత, దశమము చేత అధిక ధనయోగం. కర్కాటక లగ్నము కనుక కర్కాటక నుంచి దశమము మేషమయ్యింది, ఇది స్వక్షేత్రము కుజునికి. ఇక్కడ కనుక కర్కాటక లగ్నానికి మేషరాశిలో స్వక్షేత్రంలో కుజుడు ఉన్నట్టయితే అధిక ధనయోగము కలిగి రుచిక యోగము పడుతుంది. తర్వాత సింహలగ్న జాతకులకి ఈ సింహము 1 2 3 4 ఇది చతుర్థ కేంద్రం అయ్యింది. సింహలగ్నము చతుర్థ స్థితి చే మహాపురుష యోగము, గురుయుతి చేత అత్యంత శుభము.
రుచిక యోగము పట్టినటువంటి జాతకునకు కుజుని పరముగా గురుదృష్టి కానీ చంద్రదృష్టి కానీ రాహుయుతి కానీ ఉన్నప్పుడు అతని యొక్క ప్రవర్తన, అతని సంపాదన సక్రమ రీతిలో నీతి న్యాయవంతముగా ఉంటుంది. వీటి యొక్క దృష్టి లేకపోయినట్టయితే ఇలాంటి అవలక్షణాలు, పాపకర్మాశక్తి, ఈ లక్షణాలు, కృతజ్ఞత, అత్యాశ, ఈ లక్షణాలను యోగం పడుతుంది, సుఖాన్ని అనుభవిస్తాడు, కానీ మార్గం సక్రమం కాదు. తర్వాత తులాలగ్న జాతకులకి, ఈ తులాలగ్న జాతకులకి చతుర్థ సప్తమ స్థితి చే గురువు, ఎందుకంటే ఇది ద్వితీయమైంది అంచేత ఇది దీన్ని తీసుకోలేదు. వృశ్చికం ద్వితీయమైంది అంచేత దీన్ని తీసుకోలేదు. ఈ తులాలగ్న జాతకులకి ఈ మకరము చతుర్థము కేంద్రమయ్యింది. తులాలగ్న జాతకు చతుర్థ సప్తమ దృష్టి అంటే ఇది మేషం. చతుర్థ సప్తమ స్థితిచే గురుయుతి వలన రాజయోగం, అక్కడ కూడా అదే చెప్పబడింది. ఎక్కడైనా సరే రుచి యోగము పట్టినటువంటి జాతకులకి గురు దృష్టి కానీ చంద్రదృష్టి కానీ ఉన్నట్టయితే అది రాజయోగమే అవుతుంది, సక్రమమైనటువంటి సంపాదన అవుతుంది. దశమ ముందు నీచభంగ రాజయోగము, దీన్ని గమనించాలి. ఇక్కడ తులాలగ్న జాతకులకి మకరము కుజుడు ఉచ్చ అంచేత ఇక్కడ యోగము, మేషము స్వక్షేత్రము సప్తము ఇది యోగము, అక్కడ దశమము ఇది నీచ. మకరము కంటే కూడా నీచభంగ రాజయోగం అవుతుంది. నిజానికి కుజుడు నీచపట్టిన తులాలగ్న జాతకుడికి ఇక్కడ కర్కాటకంలో కనుక కుజుడు ఉన్నట్టయితే అది నీచపట్టినప్పుడు కూడా నీచభంగ రాజయోగమై అత్యంత ధనయోగాన్ని యోగప్రదము అవుతూ ఉంటుంది. దీన్ని గమనించాలి. మకరం కంటే కూడా తులాలగ్న జాతకులకి కర్కాటకము నీచభంగ రాజయోగం అవుతుంది. నీచభంగ రాజయోగం కుజ రాహు గురి దశలలో యోగం. అంచేతే రాహు ఆ యుతి కానీ గురు దృష్టి కానీ పడినట్టయితే అది యోగం అవుతుంది. కుజ దశ, రాహు దశ, గురు దశ, అంతర్దశలలో ఈ యోగం పడుతుంది. తర్వాత వృశ్చిక లగ్నం అంటే ఇది స్వక్షేత్రం మేషము మాదిరిగా. వృశ్చిక లగ్న జాతకులకి లగ్నగత కుజునిచే రాజయోగము కానీ ప్రభావము తక్కువ. అన్నిటిలోకి కూడా వృశ్చిక లగ్న జాతకులకే ఈ రుచిక యోగ ప్రభావము తక్కువ ఉంటుంది. అది లగ్నంలో ఉండి కూడా, వృశ్చిక లగ్నంలో కుజుడు ఉన్నప్పటికీ కూడా ప్రభావము తక్కువ ఉంటుంది. తర్వాత మకర లగ్నానికి, ఈ మకరము మళ్ళీ కుజునకు ఉచ్చ అంచేత మకర లగ్నాన్ని తీసుకుందాం. మకర లగ్న జాతకులకి చతుర్థ లగ్న చతుర్థగత కుజునిచే, ఇక్కడ చతుర్థం ఎందుకు ఉపయోగించాడు? చతుర్థం అనేటువంటిది మేషమైంది, ఇది స్వక్షేత్రమైంది. ఇది కుజునకు ఉచ్చ, ఇది కుజునకు స్వక్షేత్రం. ఈ రెండు కారణముల చేత లగ్న చతుర్థగత కుజునిచే లగ్నమందు ఎక్కువ ప్రభావం.
చతుర్థంలో కంటే కూడా లగ్నమునందు రుచిక యోగ ప్రభావం ఎక్కువ ఉంటుంది. తర్వాత కుంభలగ్న జాతకులకి తృతీయ దశమాధిపతి ఈ స్థితి వలన శుభము. చేత ఈ మొత్త అంశములన్నింటినీ పరిశీలించినట్టయితే రుచిక యోగము పట్టడం అనేటటువంటిది ప్రధానముగా కుజునకు సంబంధించినటువంటిది. కుజుడు ఈ ఈ స్థానాల్లో ఈ రాశుల్లో కుజ బలాన్ని అనుసరించి నిర్ణయించాలి. ఆ స్థానం ఎక్కడ స్థితమై ఉన్నాడో ఆ బలాన్ని అనుసరించి ఈ కుజుడి మీద చంద్రుడు తర్వాత గురు దృష్టి, ఇది అత్యంత శుభము, నీతివంతమైనటువంటిది. రాహుయుతు కూడా రాహుతో కలిసి ఉండడం కూడా అత్యంత శుభప్రదమైనటువంటిది. అంచేత రుచక యోగము గురించి పరిశీలించినప్పుడు మొదట కుజుడు యొక్క బల నిరూపణ చేయడం, ఆ తర్వాత కేవలము రాశి చక్రంలోనే కాకుండా నవాంశ చక్రమును అనుసరించి కూడా ఈ ఫలితములను చూసి అప్పుడు సంపూర్ణ యోగము చెప్పడం ఇది. అందుచేత కుజునకు సంబంధించినటువంటి గ్రహ దృష్టి, ఉచ్చనీచలు, స్వక్షేత్రము, మిత్రత్వ శత్రుత్వాలు, ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని అప్పుడు సంపూర్ణ రుచక యోగాన్ని గురించి చెప్పాలి. వీటిలో ఏవి సరిపడకపోయినా యోగము పూర్తిగా పట్టదు. యోగము కలుగుతుంది కానీ వాటికి సంబంధించినటువంటి ఒడుగుదుడుకులు, అవాంతరాలు ఉంటూ ఉంటాయి. ఇది రుచక యోగం.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.